జిల్లా రావికమతం మండలం చిన్నపాసిలి నుండి ఎనిమిది వేల మంది ఆదివాసులకు ఉపయోగపడాల్సిన ఆరు పాయింట్ తొమ్మిది ఎనిమిది కోట్ల విలువైన ఎస్టీ రోడ్డు పనులు నిలిచిపోవడంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ప్రారంభమైన పనులు ఆరు కిలోమీటర్ ఆరు కిలోమీటర్ల వరకు జరిగాయి. కానీ రెండు పాయింట్ కిలోమీటర్ల రోడ్డును తవ్వేసి వదిలేశారు. గ్రానైట్ లారీలు తిరగడం వల్ల తారు రోడ్లు ధ్వంసమై తవ్వేసిన ప్రాంతం గోతులుగా, బురదగా మారింది. బిల్లులు అవ్వలేదనే కారణంతో అధికారులు పనులు నిలిపివేశారు. దీనివల్ల పాత టోక్నాబెల్లి గ్రామానికి అంబులెన్స్ కూడా రాలేని దుస్థితి ఏర్పడింది. గతంలో బురదలో కూర్చొని వినూత్నంగా ఆందోళన చేసినా ఫలితం లేకపోయింది. తవ్వేసిన పనులు వెంటనే మొదలు పెట్టాలని, లేదంటే జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద డోలీతో భారీ ఆందోళన నిర్వహిస్తామని సిపిఎం జిల్లా కార్యవర్గ సభ్యులు కె గోవిందరావు తెలిపారు.
మొదలు పెట్టాలి, రోడ్డు పనులు వెంటనే మొదలు పెట్టాలి. సంవత్సరం అయింది బిల్లులు చెల్లి. నేను సిపిఎం పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యుడిని. ఈరోజు రెండు వేల పదమూడు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇన్ఫ్యాక్ట్ నిధుల నుండి నాబార్డు నుండి ఒక ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధులు మంజూరు చేశారు. శంకుస్థాపన చేశారు, పని అయిపోయింది. కలవట్లు కట్టారు ఎప్పుడో కొత్త కొట్నాబెల్లి వరకు. ఆ వేసినటువంటి గ్రావెలు మెట్టలు అన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం గాలి మొత్తం నీళ్లు గొయ్యలుగా మారిపోయి ఈ గ్రామానికి వన్ నాట్ ఎయిట్ కానీ వన్ నాట్ ఫోర్ కానీ ఇప్పుడు కూడా రాని పరిస్థితి ఉంది. డిజిటల్ ఇండియాలో మనం ఉన్నాం. ఈరోజు డోలుమాతలే ఈ రోడ్లకి దిక్కు. అజ్జాపురానికి ఎన్బిఎన్ రోడ్డుకి ఇక్కడికి సుమారుగా పన్నెండు కిలోమీటర్లు. కానీ రోడ్డుకి నిధులు మంజూరైనాయి, రోడ్డు పనులు చేశారు. కాంట్రాక్టర్ ఏం చెప్తాడంటే మాకు డబ్బులు బిల్లులు రాలేదు కాబట్టి మేము ఆపామని చెప్తారు. కానీ కనీసం ఒకటి సున్నా ఎనిమిది రాలేదు, వన్ నాట్ ఎయిట్ రావట్లేదు. కాబట్టి ఈరోజు ఏం చేసామంటే పాత కొట్నాబెల్లి నుండి మన మాధవం గుడి వరకు అర్ధనగ్నంతో డోలీని యాత్రను నిర్వహించాం. ఎందుకంటే జిల్లా కలెక్టర్ గారు ఈ గ్రామానికి ఒకరోజు బస్సు ఏర్పాటు చేయండి, బియ్యం తీసుకోవాలంటే సుమారు కిలోమీటర్లు వెళ్ళి తంబేయాలి. అలాగే ఉపాధి హామీ పథకం సంబంధించింది వచ్చినప్పటికి ఆ సిగ్నల్ లేకపోవడం వల్ల కొండలెక్కి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఇదే కాదు, వన్ నాట్ ఎయిట్ రాదు, ఒకటి సున్నా నాలుగు రాదు. జ్వరం వచ్చినా జబ్బు వచ్చినా ఎక్కడికో తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈ డోలి మూతల ద్వారా.
కాకినాడ జిల్లా